హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం KFC chicken ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో చికెన్ లెగ్ పీస్ మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలండి. దానికి ఘాట్లు పెట్టుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ కారం తీసుకోవాలండి. ఒక స్పూన్ కారం, నెక్స్ట్ ఒక స్పూన్, హాఫ్ స్పూన్ సరిపోతుంది, హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు, నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలండి. అది కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. మనం 4 లెగ్ పీసెస్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ సరిపోతుందండి. ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా. నెక్స్ట్ ఒక లెమన్ తీసుకొని కట్ చేసుకొని దాని జ్యూస్ కూడా తీసుకోవాలండి. లెమన్ జ్యూస్ కూడా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా, మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా మధ్యలో, దాని లోపలికి వెళ్ళేలాగా మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. పక్కన మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈలోపు మనం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా తీసుకోవాలి. ఒక కప్పు మైదాకి మనం ఒక చిన్న బౌల్లో హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ సరిపోతుందండి. హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాక దాంట్లో ఒక చిటికెడు సాల్ట్, నెక్స్ట్ ఒక చిటికెడు కారం. కారం కూడా వేసిన తర్వాత నెక్స్ట్ ఒక చిటికెడు హాఫ్ స్పూన్ అలాగా అది చికెన్ మసాలా ఇందాక మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కదా, అది వేసుకోవాలి. నెక్స్ట్ కలర్ కోసం ఒక చిటికెడు పసుపు వేసుకుంటామండి. మనం ఫుడ్ కలర్స్ అలా ఏం యాడ్ చేయకూడదు, పిల్లలకి కదా చేస్తున్నాం ఇది. సో దాన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఇందాకైతే కలిపి పెట్టుకున్నాం కదా పౌడరు పిండి, దాంట్లో లెగ్ పీస్ మంచిగా డీప్ చేసుకొని పక్కన ఐస్ వాటర్ పెట్టుకోవాలండి. వన్ టైం మనం ఆ పౌడర్ కోటింగ్ ఇచ్చిన తర్వాత ఐస్ వాటర్లో వన్ టైం డిప్ చేసుకోవాలి. ఇలా మనం ఎన్ని లెగ్ పీసెస్ అయితే తీసుకున్నామో అన్నీ సేమ్ అలాగేనండి. ఫస్ట్ లెగ్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న వాటిని తీసుకొని దాంట్లో ఫస్ట్ వన్ టైం డిప్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐస్ వాటర్లో వన్ టైం, నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఆ పిండిలో డిప్ చేసుకోవాలి. ఇలా అన్నీ డిప్ చేసి పక్కన పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఇంకా ఏంటంటే ఒక విషయం చెప్తాను, మనం దీంట్లో ఇంకా ఆనియన్ జ్యూస్, సోయా సాస్, టమాటా కెచప్ ఇలా అన్నీ వేసుకుంటారండి. కాకపోతే నేను ఇది స్పెషల్గా మా పిల్లల కోసం చేస్తుంటాను. సో అందుకని నేను ఎవరిని ఫాలో అవను, నాకు మా పిల్లలు ఇలాగే ఇష్టపడతారు. ఆ సోయా సాస్ ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే స్టమక్ పెయిన్ అని ఫుడ్ పాయిజన్ అవుతుంది, అందుకే వేయనండి, ఇలాగే చేస్తాను.
ఇప్పుడు నేను అవి కోటింగ్ ఇచ్చిన తర్వాత ఆయిల్లో వేసేటప్పుడు నాకు కొంచెం మొబైల్ ప్రాబ్లం వల్ల అది రికార్డ్ అవ్వలేదండి. సో మనం అలా మొత్తం కోటింగ్ ఇచ్చేసిన తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, లేయర్స్ లేయర్స్గా వచ్చేసింది. మనం ఆ సాస్లన్నీ వేయకపోయినా కానీ నీట్గా వచ్చేసింది KFC లాగే. అంతేనండి, టమాటా కెచప్తో మనం సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడేలాగా నా స్టైల్లో KFC chicken అండి. Please do subscribe my channel. Thank you.